Welcome back Indian forces Telugu channel. నా పేరు మురళి. ఈరోజు మేము వచ్చి Tamil Nadu వచ్చాము. ఇక్కడ మెరీనా బీచ్ దగ్గరకు వచ్చాము. మెరీనా బీచ్ పక్కనే ఇది ఎంజీఆర్ గారిది, నెక్స్ట్ మన జయలలిత అమ్మగారిది ఇక్కడ సమాధులు ఉంటాయి రెండు. ఇదేనండి మొత్తం ఇది ఎంట్రన్స్. ఇది చాలా బాగా మన ఇండియాలో నేనైతే ఇప్పటి వరకు ఎక్కడ చూడలేదు, ఇంత బాగా ఇక్కడ కట్టి ఉన్నారు వీళ్ళు ఇద్దరు కూడాను. ఇక్కడ నుంచి బీచ్ వరకు అంటే సముద్రం వరకు కూడా ఇది మొత్తం ఇలాగా అరేంజ్మెంట్ చేసి వచ్చారు. మేము ఏంటంటే ఆఫ్టర్నూన్ వచ్చాము. అదే ఈవినింగ్ అయితే చాలా బాగా ఇక్కడ ప్రజలు, అంటే ఇది ఫ్రీయేనండి, ఇక్కడ టికెట్ ఏమి ఉండదు, ఎవరైనా రావచ్చును. ఇక్కడ అందరూ సెక్యూరిటీ కూడా ఉంటుంది, ఎవరైనా రావచ్చు. ఇలా చూసుకుని మనము వెళ్ళిపోవచ్చును. ఇక్కడ ఎంజీఆర్ గారు, నెక్స్ట్ ఇది జయలలిత గారు ఇది విగ్రహాలు ఉన్నాయి. అలాగా కొంచెం ముందుకు వెళ్తే వీళ్ళు వీళ్ళిద్దరిది కూడా మ్యూజియం కూడా ఉంటుంది. చాలా పెద్ద మ్యూజియంస్ అండి. చూడండి ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకో లోపలికి వెళ్ళవచ్చు. చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. సూపర్గా వీళ్ళు కట్టారు, ఇక్కడ అరేంజ్మెంట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మన ఇండియాలో ఏ స్టేట్లో కానీ ఎవరికి కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరికి ఇలాగా సమాధుల దగ్గర ఇలా కట్టలేదు. ఇక్కడైతే చాలా బాగా ఈ Tamil Nadu లో అయితే కట్టి ఉన్నారు. చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఒక హండ్రెడ్ మీటర్ లోపలికి వెళితే అక్కడ స్తూపం ఉంటుంది ఎంజీఆర్ గారిది. నెక్స్ట్ ఆ తర్వాత ఏమో జయలలిత గారిది లోపలికి ఉంటుంది. ఇది కూడా అండి, ఇది మా ఫ్రెండ్స్ మేము అంటే మేము నలుగురు అదే ముగ్గురము ఇక్కడికి కోర్స్ చేయడానికి కానీ Tamil Nadu వచ్చాము. అలాగా ఒకసారి చూద్దామని మేము వచ్చాము. అంటే ఇది సిక్స్టీన్ ఇయర్కి ముందు ఇవి ఏమి లేవండి. ఇప్పుడిప్పుడు ఇది సముద్ర ఒడ్డున ఇదంతా అరేంజ్మెంట్ చేస్తున్నారు వీళ్ళు అందరూ. చాలా బాగా వీళ్ళు అయితే ఇక్కడ ఇది టూరిస్ట్ చాలా పెద్ద టూరిస్ట్ ప్లేస్ అండి ఇది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఎవరికి తెలియదు కాబట్టి ఇట్లా ఉన్నది. ఇది ఏంటంటే ఇది బీచ్ పక్కనే ఉంటుందండి. ఎవరైనా బీచ్కి వెళ్ళేటప్పుడు ఇది చూడొచ్చును. ఆ బీచ్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఇదే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నుంచి మనము ఎక్కడికైనా బస్సులు ఉంటాయండి. చెన్నై సెంట్రల్కి వెళ్ళాలన్నా లేదంటే ఇంక వేరే వేరే ప్లేసులకి వెళ్ళాలన్నా ఇక్కడ బస్సులు మాత్రమే ఇక్కడే ఉంటాయి. సైడ్గా ఉంది bus stand. Okay, thank you, ధన్యవాదాలు.